ఖమ్మం నగరంలో స్థానిక ఇల్లెన్ క్రాస్ రోడ్ సమీపంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ నందు దసరా పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన లక్కీ వారాంతరపు డ్రాలో ఖమ్మం నగరానికి చెందిన పద్నాలుగో డివిజన్ శాసర్ల శారద గారు వీక్లీ విన్నర్గా గెలుపొందారు ఈ బహుమతిని సిపిఐ నేత గౌరవనీయులు శ్రీ పువ్వాడ నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా అందుకున్నారు ఈ కార్యక్రమంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ అధినేత శ్రీ మావూరి వెంకటరమణ ఎండి సిఎంఆర్ షాపింగ్ మాల్ సిఎంఆర్ షాపింగ్ మాల్ మేనేజర్ మురళి అసిస్టెంట్ మేనేజర్ విజయ్ తదితరులు పాల్గొన్నారు మేడం ఆల్రెడీ డిజైనర్ అండి మొన్న

హలో మ్యామ్ మీ పేరు ఝాన్సీ గారు ఝాన్సీ గారు సిఎంఆర్ షాపింగ్ మాల్ కి సో ఫ్రీక్వెంట్ గా విజిట్ చేస్తూ ఉంటారా గా వస్తూనే ఉంటాయండి ప్రతి షాపింగ్ ఏదైనా ఏ ఫెస్టివల్ కైనా ఇక్కడ షాపింగ్ చేస్తున్నా సో మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ చెప్పండి చాలా బాగుంటున్నాయి అండి ఏ ఐటమ్ తీసుకెళ్ళినా బాగుంటాయి ప్రతి ఒక్కటి ఇక్కడ తీసుకుంటారు చైల్డ్స్ కార్డు మొత్తం మీకు కాస్ట్ ఎలా ఉంటుంది అండి రీజనబుల్ గా ఉంటుందా ఫర్ ఆల్ ద క్లాసెస్ అన్ని క్లాస్ వరకు ఉంటుంది లో క్లాస్ నుంచి హై క్లాస్ వరకు అందరికి వెరైటీ ఉంటాయండి ఏదైనా బాగుంటుంది ఐటమ్ ఏదైనా క్వాలిటీ ఉంటుంది ప్రైజ్ బట్టి రే క్వాలిటీ సో యాజ్ ఏ డిజైనర్ గా మీరు ఏం సజెస్ట్ చేస్తారు మా సిర సూపర్ సూపర్ అంటారా గుడ్ డిజైన్స్ ఎలా ఉంటాయండి చాలా బాగుంటాయి సో ప్రతి ఒక్క దాని మీద ఈసారి మనకి ఆఫర్స్ ఉన్నాయి ఉమెన్స్ వేర్ కిడ్స్ వేర్ మెన్స్ వేర్ అన్నిటి మీద సో ఆఫర్స్ చూసారా మీరు ఆఫర్స్ తెలుసుకొని వచ్చానండి చూద్దాం కోసం ఓకే చూద్దాం సో సిఎంఆర్ కి విజిట్ చేస్తూ ఉంటారా సరే ఓకే అండి సో మీకు సీఎంఆర్ సిఎంఆర్ అంటే ఇష్టమా చాలా వెరీ వెరీ రివ్యూ అండి సో మా ఇంకా మీ ఎక్స్పీరియన్సెస్ చెప్పండి పర్లేదండి చాలా మంచి చూపిస్తారు షాప్ అయినా మంచి రిసీవ్ చేసుకుంటారు ఇసుకు పడకుండా అన్ని చూపించి ఇబ్బంది లేకుండా అన్ని కస్టమర్స్ మంచి సాటిస్ఫై చేస్తారు షాప్ ఇంకోసారి రావాలనిపిస్తుంది వస్తే ఫ్రెండ్లీ వస్తుంది మంచిగా ఉంటారు ఓకే మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ రివ్యూ సో సీఎంఆర్ ని విజిట్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో దసరాని సంబరంగా సెలబ్రేట్ చేసుకోవాలని ఆశిస్తూ సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ విజిటింగ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ రివ్యూ ఓకే ఓకే థ్యాంక్ యూ మ్యామ్ మీ పేరు అండి నా పేరు పుండరి ప్రసాద్ ఓకే సో ప్రసాద్ గారు సో సిఎంఆర్ షాపింగ్ చేశారు కదా సో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి సిఎంఆర్ తో మాతో క్లాథింగ్ అదంతా చాలా బాగుంది జెంట్స్ వేర్ నేను ఫస్ట్ టైం రాటము లాస్ట్ టైం మేము ఎత్నిక్ వేర్ తీసుకున్నాం ఇక్కడ కానీ జెంట్స్ వేర్ ఇవాళ ఫస్ట్ టైం చూడటం నిజంగా చాలా బాగుంది క్వాలిటీ బాగుంది ప్రైజెస్ చాలా రీజనబుల్ గా ఉన్నాయి చూపించే విధానం కూడా చాలా బాగుంది ఓకే సో ఫ్రెండ్లీ స్టాఫ్ అంటారు రియలీ ఫ్రెండ్లీ సార్ అండి ఎందుకంటే వాళ్ళు కస్టమర్స్ కి ఏం కావాలనేది వాళ్ళు చూసి జాగ్రత్తగా ఇస్తున్నారు పాపం ఓపిక గా చూపిస్తున్నారు మెయిన్ అది తీసుకోబుద్ది అవుతుంది ఇంకో ఎక్కువ తీసుకుందాం తప్ప తక్కువ తీసుకోవాలని తిరిగా చూపిస్తున్నప్పుడు కాస్ట్ ఎలా అనిపించింది మీకు రీజనబుల్ కాస్ట్ అండి రీజనబుల్ గా ఉన్నాయి కాస్ట్లీ కూడా ఐటమ్స్ కూడా చాలా అంటే క్లాత్స్ కూడా చాలా బాగుంది వెరైటీ ఉంది రీజనబుల్ గా ఉంది ఓకే డిజైన్స్ అవి ఎలా ఉన్నాయి మీకు ట్రెండింగ్ ట్రెండ్లీ ఉన్నాయా అండ్ లేటెస్ట్ గా ఉన్నాయి లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి డిజైన్స్ ఉన్నాయి ఓకే ఓకే సార్ థ్యాంక్ సో మచ్ మేడం మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి సిఎంఆర్ ఇప్పటి వరకు చూసిన వాటిలో ఈయన తొందరగా దొరికాయి మెయిన్ ఎక్కువ వెతకుండా లేడీస్ లేడీస్ వేర్ ఏమన్నా తీసుకున్నారా ఓకే మ్యామ్ ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్ టు విజిటింగ్ సిఎంఆర్ అండి మీ ఎంకరేజ్మెంట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం థ్యాంక్ సో మచ్ థ్యాంక్ యూ మేడం థ్యాంక్ హలో సార్ మీ పేరండి నా పేరు శేషారెడ్డి మాది కడప నేటివ్ నేను ఇక్కడ మార్కెటింగ్ మేనేజర్ చేస్తున్నాను గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఇది ఐదో సారి ఇక్కడ షాపింగ్ మాల్ లో రావడము రావడం అయితే రెస్పాన్సిబిలిటీ బాగుంది స్టాఫ్ గానీ రిసీవింగ్ గానీ ఆ డిజైన్స్ కూడా బాగున్నాయి అందుకే ఈ రోజు కూడా మేము నియర్ బై థర్టీ థౌజండ్ బిల్ పే షాపింగ్ చేశాము కాబట్టి మేము మా పిల్లలకు కానీ మేం కానీ ఎక్కువ నైన్టీ పర్సెంట్ అంటే ఈ షాపింగ్ మాల్ థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ అనేది థర్డ్ ఇయర్ కి ఫెస్టివల్ కి గానీ లేదా ఎప్పుడన్నా వచ్చి షాపింగ్ చేస్తాం సో క్లాత్ వెరైటీ ఆఫ్ క్లాత్ డిజైన్స్ కానీ మీకు ట్రెండింగ్ అవి దొరుకుతున్నాయా సో కాస్ట్ గురించి మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి కాస్ట్ ఓకే నార్మల్ గా మనం సెలెక్ట్ చేస్తున్న దాన్ని బట్టి బ్రాండెడ్ బట్టి ఇప్పుడు నేను ఇప్పుడు ఇయర్స్ పోలేకపోతాను అది బ్రాండ్ అది అంతే ఉంటుంది మనం దాన్ని చేసేది లేదు బట్ కానీ కొన్ని నార్మల్ మాత్రం మంచి మంచి ప్రైసే ఉన్నాయి పిల్లలకు కూడా మేము ఇప్పటికి చాలా వరకు ఇక్కడ ఉన్నాము పిల్లలకు కూడా అదే నైస్ బాగున్నాయి మీ ఫ్యామిలీ అందరితో షాపింగ్ చేశారు కదా ఉమెన్స్ వేర్ కిడ్స్ వేర్ సో అన్ని అన్ని జోన్స్ లో షాపింగ్ చేశారా అన్ని జెన్స్ లో చేసాం ఓకే అంటే వేర్ లో చేసాము టిక్స్ వేర్ లో చేసాము మెన్స్ వేర్ లో కూడా చేసాం ఓకే సర్ థాంక్యూ సో లాస్ట్ జనరల్ దాంట్లో కూడా చేసాం దట్స్ నైస్ స్పీకింగ్ టు యు సర్ సో మచ్ ఫర్ అండి సో మా కి ఇలాగే ఉండాలని ఆశిస్తున్నాము హ్యాపీ దసరా అడ్వాన్స్ నేను ఖమ్మం ముస్తఫా అని అండి మాది నేను సిఎంఆర్ షాపింగ్ మాల్కి మాల్లో ఒక వన్ అవర్ షాపింగ్ చేశాను యాక్చువల్గా నేను అంటే ఒక పట్టుసారి ఒకటి అమ్మవారికి తీసుకుందామని వచ్చాను బట్ నేను థర్టీన్ దాకా నేను పర్చేస్ చేశాను చాలా చాలా బాగున్నాయండి అంటే రిసీవింగ్ బాగుంది అన్నీ బాగున్నాయి ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి అంటే హవర్ హవర్లీ అదే కూపన్లో నేను విన్ అయ్యాను నాకు వెడ్ గ్రైండర్ వచ్చింది నాలాగా మీరు కూడా అందరు కూడా పబ్లిక్ మీరు అందరు కూడా సిఎంఆర్లో షాపింగ్ చేసి మీరు విజయవంతంగా కూప గిఫ్ట్లు పొందగలరని ఆశిస్తున్నాను చాలా చాలా బాగున్నాయండి పిల్లల్ని తీసుకొని మీరు అందరు కూడా ఫ్యామిలీ మొత్తం కూడా షాపింగ్ చేసుకోగలరు చాలా ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి రిసీవింగ్ బాగుంది ఐటమ్స్ బాగున్నాయి అన్నీ బాగున్నాయండి నాకైతే చాలా బాగా నచ్చాయి ఇయర్ కూడా నేను చాలాసార్లు నేను ఇయర్లు చాలాసార్లు నేను షాపింగ్ చేస్తాను బట్ నేను ఫస్ట్ టైము ఇక్కడికి రావడం సీఎంఆర్కి రావడం నాకు చాలా బాగా నచ్చాయండి థ్యాంక్ యూ టు సిఎంఆర్ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అలా థ్యాంక్ యూ టు సిఎంఆర్ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అలాగే దసరా శుభాకాంక్షలు అందరికీ సిఎంఆర్లో కొన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక గిఫ్ట్ ఉంటుంది ఎవ్రీడే అవర్స్ గిఫ్ట్ ఉంది అలాగే వీక్లీ కూడా ఉంది వన్ గిఫ్ట్ లక్కీ వాళ్ళనమాట ఎవరు వచ్చినా ఇప్పుడు ఎందుకంటే దసరా అమ్మవారు మిమ్మల్ని కరుణించినట్టు లెక్క మరియు గిఫ్ట్ వచ్చిన వాళ్ళకి రాబోయే వాళ్ళకి శుభాకాంక్షలు ముందుగానే చెప్తున్నాను అది నాకు చాలా ఈరోజు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కానీ ఈ రోజు సీటానికి రమ్మని చెప్పి లక్కీ ట్రాకి రమ్మని చెప్పి అడగగానే రావడం జరిగింది సీఎంఆర్కి శుభాకాంక్షలు ఎందుకంటే సీఎంఆర్ వాళ్ళు మనకి మనకు ఖమ్మంలో ఫ్రెండ్స్

అండి అందరికీ నమస్కారం మా పేరు ఉమా నేను సిఎంఆర్ లో ఒక గంట క్రితం షాపింగ్ చేశాను మాకు ఇప్పుడు గిఫ్ట్ వచ్చిందని చెప్పి కాల్ చేశారు వచ్చి తీసుకున్నాం సిఎంఆర్ వాళ్ళ స్టాఫ్ రిసీవింగ్ అంతా బాగుంది ఆ బాగుంది గిఫ్ట్ అన్నీ అందరికీ వస్తున్నాయి మా కళ్ళ ముందు చాలా మంది తీసుకున్నారు మేము చూసాం మాకు కూడా వచ్చిందని గంట క్రితం షాపింగ్ చేస్తే వచ్చిందని కాల్ చేస్తే నేను ఇప్పుడు వచ్చి పికప్ చేసుకున్నా ఇక్కడ ఉన్న స్టాఫ్ కి మేనేజ్మెంట్ కి అందరికీ థ్యాంక్స్ మేము కమ్మల మాది ఈ రోజు మార్నింగ్ షాపింగ్ సేమ్ షాపింగ్ చేయడానికి షాప్ కి వచ్చాము వాళ్ళు వర్కర్స్ రిసీవింగ్ గాని వాళ్ళు చూపించే విధానం నా పేరు విశాలి అండి ఎస్టర్డే వి షాప్ సిఎంఆర్ షాపింగ్ మాల్ డ్రా We have selected. Uh, we have selected. We are happy to say that we, we got a lucky draw. Uh, our experience was good, and the receiving staff staff members are also very good. Hmm. Must visit C M A Shopping Mall at Kharmam branch. Mm -hmm. Actions very good. Mm -hmm. is for dispatching here. ప్లీజ్ నేను థర్టీ ఇయర్స్ అవుతున్నాం అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ గమంతి నేను అంటే ఇయర్ కూడా బాగా షాపింగ్ చేస్తాను ఫస్ట్ టైం సీఎంఆర్ రావడం ఓకే చాలా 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 బాగుంది వన్ అవర్ లోనే చేసాము నేను మా పాప మా పాప హైదరాబాద్ లో ఉంటుంది కానీ ఇక్కడికి వచ్చి షాపింగ్ చాలా బాగుంది చాలా అంటే చాలా బాగుంది వెరీ మచ్ మచ్ సో ఫర్ ఇంకోటి ఆల్రెడీ డిజైనర్ అండి మళ్ళీ హలో మ్యామ్ మీ పేరు ఝాన్సీ గారు సిఎంఆర్ షాపింగ్ మాల్ కి సో ఫ్రీక్వెంట్ గా విజిట్ చేస్తూ ఉంటారా రెగ్యులర్ గా వస్తూనే ఉంటానండి ప్రతి షాపింగ్ ఏదైనా ఇక్కడ షాపింగ్ ఓకే సో మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ చెప్పండి చాలా బాగుంటుంది అండి ఏ ఐటమ్ తీసుకెళ్ళినా బాగుంటాయి ప్రతి ఒక్కటి ఇక్కడే తీసుకుంటారు చైల్డ్స్ కాలేజ్ మొత్తం మీకు కాస్ట్ ఎలా ఉంటుంది అండి రీజనబుల్ గా ఉంటుందా ఫర్ ఆల్ ది క్లాసెస్ అన్ని క్లాసెస్ వరకు ఉంటుంది లో క్లాస్ నుంచి హై క్లాస్ వరకు అందరికి క్లాస్ వెరైటీ ఆఫ్ క్లాస్ బాగానే ఉంటాయండి ఏదైనా బాగుంటుంది ఐటమ్ ఏదైనా క్వాలిటీ ఉంటది